ఫ్రెండ్స్, ఈరోజు మీకు mulangi chetni చేసి చూపించబోతున్నాను. దానికి ముల్లింగడ్డలు ఒక త్రీ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న సన్నగా, పచ్చిమిర్చి ఒక త్రీ, చింతపండు ఎంత, దాంట్లో కొత్తిమీర, శనగ్గింజలు ఇవి. ఇప్పుడు ఇవన్నిటిని గ్రైండ్ చేసుకుందాం మిక్సీలో. పచ్చిమిర్చి ఒక ఫైవ్, ఇప్పుడు తెల్లగడ్డలు లైక్ సాల్ట్ కొద్దిగా వేసుకొని ఇప్పుడు శనగ్గింజలు ఫస్ట్ మిక్సీ పట్టుకుందాం. ఎందుకంటే అవి ముల్లంగి వేసేస్తే సరిగ్గా గ్రైండ్ అవ్వదు, అందుకని ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకొని మళ్ళీ ముల్లింగడ్డలు వేసుకుందాం. వేసుకున్నాం, కొత్తిమీర వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని ఇప్పుడు తిరువాత పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు సాసులు వేసుకుందాం. తిరువాతకి శనగబ్యాళ్ళు, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న చట్నీ వేసేసి కలుపుకున్నాను. అంతే అండి. ఇలా తిరువాత పెట్టుకునేస్తే మళ్ళీ mulangi chetni రెడీ. సింపుల్గా ఈజీగా చేసుకునేయచ్చు. Thanks for watching. Please subscribe.